ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, కాంతారావు హీరోలు ఎంత వారైనా సరే ఈయన లేకుంటే ఆ సినిమా చప్పనే. ముష్టి యుద్ధాల నుంచి కత్తి తిప్పడం వరకు ఆయన సిద్ధహస్తుడు. రాజు వెనకాలో, రాణి తమ్ముడుగానో, యువరాణి బావగానో తెరపై రాజనాల కనిపిస్తే చాలు అప్పట్లో జనాలు భయపడేవారట. ఏం మోసం చేస్తాడో, ఎవరిని చంపుతాడో అని ప్రేక్షకులు టెన్షన్తో సినిమా చివరి వరకు తెగ ఆసక్తిగా చూసేవారు. వెండితెరపైన ఈయన మంచివాడిగా కనిపించే దానికంటే మాయావి, మోసగాడు, జిత్తులమారి, మేకవన్నెపులిగా కనిపిస్తేనే ప్రేక్షకుల కడుపు నిండిపోతుంది. ఈ వెండితెర విలన్ నిజ జీవితంలో గొప్ప ఆశావాది, కళా ప్రేమికుడు, మంచి మనసున్నవాడు. రాజనాల గురించి కొన్ని జ్ఞాపకాలు. రాజనాలను రాజ్ అని కొందరు పిలుచుకునేవారు. రాజనాల పూర్తి పేరు రాజనాల కాళేశ్వరరావు. రాజనాలను కల్లయ్య అంటూ చాలామంది పిలిచేవారు. అయితే ఆయన ఇంటి పేరే సొంత పేరు అయింది. అదే తెర పేరు అయింది. నెల్లూరు జిల్లాలోని కావలిలో జన్మించాడు రాజనాల. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సమయంలో నాటకాల్లో తన ప్రతిభను చాటుకున్నాడు. తన స్నేహితుడి సాయంతో మద్రాసు వెళ్ళి అక్కడ ప్రతిజ్ఞ అనే చిత్రంతో నెగటివ్ షేడ్ ఉండే పాత్రలో నటించాడు. ఆ తర్వాత ప్రతినాయకుడి పాత్రలో చెలరేగిపోయాడు. సినిమా ఏదైనా తన కళ్లతో, తన యుద్ధ విన్యాసాలతో ప్రేక్షకులను థ్రిల్కి గురిచేశాడు. క్రూరమైన చూపు, ఆ వికటాట్టహాసం, నవ్వు గురించి ఎంత చెప్పినా తక్కువ. సినిమాల్లో హీరో పాత్రకు ఏమాత్రం వన్నె తగ్గని ప్రతినాయకుడు రాజనాల. ఆ రోజుల్లో తమిళ సినిమాల్లో ఎంజీఆర్ లాంటి బడా హీరోలకు పెద్ద విలన్ నంబియార్. ఈ సుప్రసిద్ధ విలన్ తర్వాతనే ఏ విలన్లైనా. అయితే రాజనాల గురించి చెబితే ఒక్క మాటలో తెలుగు సినీ నంబియార్. జానపద బ్రహ్మశ్రీ విఠలాచార్య సినిమా తీశారు అంటే అందులో ఎంజీఆర్, టిఎస్ కాంతారావు గారితో పాటు నంబియార్ లాంటి రాజనాల గారు ఖచ్చితంగా ఉండి తీరవలసిందే. మాయల మరాఠీ, మంత్రాల ఘనాపాటి రాజనాల గారికి, కాంతారావు గారికి కత్తి యుద్ధాలు, మంత్రతంత్రాలు ఉండి తీరవలసిందే. లేకపోతే దానికి విఠలాచార్య గారి ట్రేడ్ మార్క్ లేనట్లే. చివర్లో కాంతారావు పాత్ర గెలవడం, రాజనాల పాత్ర నీరుగారిపోవడం సామాన్యమే. దాన్నే ఆంగ్లంలో పొయెటిక్ జస్టిస్ అంటారు. రాజనాల విదేశీ చిత్రాలు కూడా చూస్తూ ఆ చిత్రాల్లోని విలన్లా మేకప్ చేయించుకొని హావభావాలు ప్రదర్శించేవారు. ముఖ్యంగా చైనా దేశపు వారిలా వస్త్రధారణ తనదైన స్వంత బాణిలో ప్రదర్శించి ప్రేక్షకులను అలరించేవారు. వారు ఓ చలనచిత్రంలో స్వంతంగా ఒక పాట కూడా పాడారు. పంతొమ్మిది వందల అరవైలో మాయా the magician అనే హాలీవుడ్ చిత్రంలో నటించారు. ఇక హాలీవుడ్లో నటించిన తొలి తెలుగువాడు రాజనాల కావడం విశేషం.
పాతికేళ్ల పాటు ప్రతినాయకుడిగా, హాస్యనటుడిగా తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమను ఏలాడు రాజనాల. ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించాడు. అయినా సరే రాజనాల తన సొంత ఊరును, తను బాల్యంలో అనుభవించిన పేదరికాన్ని మరువలేదు. ఒకసారి కావలి మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఓ సన్మాన సభ ఉంది. దాన్ని అభిమానులు ఏర్పాటు చేశారు. కావలిలోనే గ్రామదేవత శ్రీ శాంభవీమాత ఆలయం ఉంది. ఆమె పార్వతీ రూపం అని నమ్మకం ప్రజలకు. ఆ ఆలయం ఎదురుగా ఒక దిగుడు బావి ఉండేది. గ్రామంలో అన్ని బావుల్లో నీరు ఇంకిపోయినా ఆ బావిలో నీరు ఎల్లవేళలా ఉండడం మహత్యంగా, విశేషంగా భావించేవారు అక్కడి భక్తావళి. రాజనాల ఆ సభలో ఇలా అన్నారు. నేను చిన్నప్పుడు ఈ బావిలోని నీటిని బిందెలో దింపి భుజంపై పెట్టుకొని మోసుకొని ఇంటికి తీసుకుపోయేవాడిని. ఆ రోజులను ఎప్పటికీ నేను మరిచిపోలేను అన్నారు. అంతేకాదు, వారు శాంభవీమాతకు ఆ రోజుల్లోనే ఎంతో విలువైన వెండి పళ్ళాన్ని కానుకగా సమర్పించి తన భక్తి ప్రపత్తులు మరోమారు ప్రదర్శించారు. ఆలయంలోని బావి త్రవ్వకానికి శ్రీ కసవరాజ వంశీయులు సాయం చేసినట్లు. తన ఊరికి దగ్గరలోని ముసునూరు అనే ప్రాంతంలో ఆయనకి ఓ తోట ఉండేది. ఎంతో విశాలమైనది, విలువైనది. ఎన్టీఆర్ లాంటి సినిమా స్టార్లు వచ్చినా తన తోటకు రాజనాల గారు ఆహ్వానించేవారు. చాలామంది ఆ తోటను విడిదిగా చేసుకునేవారు. తర్వాత కాలానుగుణంగా ఆ తోటను ఒక డాక్టర్ గారు కొనుగోలు చేశారు. నాలుగు దశాబ్దాల పాటు నాలుగు వందలకు పైగా చిత్రాల్లో నటించారు రాజనాల. అతనికి మధుమేహం వచ్చింది. అది రాజనాల గారి జీవితాన్ని మార్చివేసింది. నిమ్స్ వైద్యశాలలో ఇక చికిత్స ఏమీ చేయలేని వైద్యులు ఆయన అనుమతితో ఒక కాలు తీసేశారు. అయినా రాజనాల ఆశావాదం వీడలేదు. ఆయనను అప్పట్లో కలిసిన జర్నలిస్టులు విచారం వెలిబుచ్చగా ఆయన నవ్వుతూ ఇలా అన్నారు. ఒక కాలు పోతే బాధ ఎందుకండీ? ప్రపంచంలో రెండు కాళ్లు లేని వారు ఎందరో ఉన్నారు. వాళ్లతో పోలిస్తే నాకు ఎలాగూ ఒక కాలు ఉంది కనుక అదృష్టవంతుడినే కదండీ నేను అన్నారు ఆశాజీవి. జీవి. విధి వికటించినా ఏమాత్రం తొణకని, బెనకని, భయపడని విలన్ రాజనాల. అప్పట్లో తెరపై రాజనాల విలనిజాన్ని చూసి తను నిజ జీవితంలోనూ అలాంటి కరడుగట్టిన వాడేమోనని కొందరు నమ్మేవారట. దానికి వరకట్నం సినిమా చిత్రీకరణ సమయంలో జరిగిన ఓ ఘటన మంచి ఉదాహరణ. తాడేపల్లిగూడెంలో ఆ సినిమా చిత్రీకరణ జరుగుతున్నప్పుడు హీరోయిన్ కృష్ణకుమారి విశ్రాంతి తీసుకుంటుండగా కొందరు స్థానిక మహిళలు ఆమెతో మాట్లాడేందుకు అక్కడికి వచ్చారు. సరిగ్గా అప్పుడే తన షాట్ పూర్తి చేసుకుని రాజనాల అక్కడికి చేరుకున్నారు. దాంతో అక్కడున్న మహిళలంతా ఆయన్ని చూసి అమ్మో రాజనాల అంటూ భయంతో పరుగందుకున్నారట. దాంతో ఆ మహిళల అమాయకత్వం చూసి రాజనాల, కృష్ణకుమారి కడుపుబ్బా నవ్వుకున్నారట.
దాదాపు నాలుగున్నర దశాబ్దాల పాటు నటుడిగా సినీ సీమలో తిరుగులేని ఆధిపత్యాన్ని కనపరిచి వెండితెర వైభవాన్ని పరిపూర్ణంగా అనుభవించిన రాజనాల ఆఖరి రోజుల్లో ఆర్థిక పరిస్థితులు తారుమారవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో హైదరాబాద్కు మకాం మార్చాక number one, hello brother, Jailer Gari Abbayi తదితర చిత్రాల్లో నటించారు. తెలుగు వీరలేవరా చిత్రీకరణ సమయంలో ఆయన చిన్న గాయం కారణంగా అప్పటికే మధుమేహం ఉండడంతో ఆ గాయం పెద్దదై కాలు తీ తీసేయాల్సి వచ్చింది. అయితే అలాంటి సమయంలోనూ రాజనాల తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఒకటిన అనారోగ్యంతో ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.